శ్రీ లక్ష్మీ గణపతి బుర్రకథా బృందం దేవిశ్రీ పార్టీ శృంగవరపుకోట విజయనగరం జిల్లా వారు ఎంతో అద్భుతంగా పీల మహాలక్ష్మీ నాయుడు గారి సారథ్యంలో ఎంతో అద్భుతంగా అపురూపంగా మనందరి ముందు ప్రదర్శించారు. కాబట్టి కళాకారులు కూడా ఒకసారి మనం గట్టిగా కరతాళ అభినందనలు తెలుపుదాం. మరి కళాకారులను సత్కరించుకోవడం మన ఆనవాయితీ కనుక కడపలైనటువంటి సన్యాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరిని సత్కరించడానికి పెద్దల గౌరవనీయులు మా ఉత్సవ కమిటీ సభ్యులైనటువంటి మానే భాస్కర్రావు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. మా ఉత్సవ కమిటీ సభ్యులు మానే భాస్కర్రావు గారు సన్యాసరావు గారిని శాలువాతో సత్కరిస్తున్నారు. మరి అట్లాగే ఈనాటి బుర్రకథలో హాస్యనట చక్రవర్తి రమణారావు గారిని మా ఉత్సవ కమిటీ సభ్యులు పెద్దలు గౌరవనీయులు నరాశెట్టి అబ్బులు గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. రమణ గారు గారిని మా ఉత్సవ కమిటీ సభ్యులు పెద్దలు గౌరవనీయులు నరాశెట్టి అబ్బులు గారు సత్కరిస్తున్నారు. మరి అట్లాగే ఈ బుర్రకథలో అద్భుతమైనటువంటి నాట్యాన్ని మన ముందు ప్రదర్శించినటువంటి దేవి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. వీరి